నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. ప్రపంచ యుద్ధాలను ఇప్పుడు ఆపేది ఇద్దరే ఇద్దరు, ఒకరు ట్రంప్ సారు, ఇంకొకరు K.A.పాల్ సారు. వీళ్ళిద్దరే దునియాలైతున్న యుద్ధాలను ఆపుతుర్రు. ఈ ముచ్చట వాళ్ళే గొప్పగా చెప్పుకొని అందరికి ఎరికేటట్టు చేస్తుర్రు. ఇక ట్రంప్ అయ్యే సంగతి ఏమో కానీ మన K.A.పాల్ సార్ గురించి ఎరుకున్నదే కదా, ఎక్కడ ఏమైనా అందరికంటే ముందు నేనే ఉంటా అంటాడు ప్రపంచ శాంతికా పోతాం అసోంటి పాల్ సారు. మళ్ళీ ఇప్పుడు ప్రపంచంలో ఎవ్వరు చేయలేని పని చేస్తుండు. ఏందంటారా పని మరి?
K.A.పాల్ సార్ అంటే నేషనల్ అనుకుంటిరా, ఇంటర్నేషనల్ అని ఎరికే కదా. ఈ నడవ మన ఇండియా పాకిస్తాన్ యుద్ధం అయితే టర్కీకి పోయి మీరెందుకు గా పాకిస్తాన్లో బాంబులు డ్రోన్లు అమ్ముతున్నారని అడిగి వస్తానని అడిగి పోయిండు. మొన్న ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం అయితే ఐక్యరాజ్య సమితి ఆఫీస్కి అడిగి పోయిండు. మళ్ళీ ఇప్పుడు యెమెన్లో అడుగు పెట్టిండు సారు.
రాత్రి పగలు గత 3 రోజులుగా కష్టపడి ఇండియా నుంచి బయలుదేరి ఈ యెమెనీ ఇండియన్ నర్సుని విడిపించడానికి హూతీ లీడర్స్తో కలిశాను.
యెమెన్కెందుకు పోయిండంటారా? కేరళ నుంచి యెమెన్ దేశం పోయిన నిమిషా ప్రియా అనే నర్సు మర్డర్ చేసిందన్న కారణంతో అక్కడి సర్కారు ఆమెకు ఉరిశిక్ష ఖరారు చేసిందన్న సంగతి ఎరకైందే కదా. ఇక ఇవాళ జూలై 16 తారీఖు నాడే పొద్దుగాల ఆమెకు ఉరిశిక్ష అమలయ్యేది. కానీ యెమెన్ సర్కారు వాళ్ళు ఇప్పుడు ఆ శిక్షను వాయిదా వేసిరు. ఇక ఆమెకు ఉరిశిక్ష రద్దు చేసి ఆమెను ఇడిచిపెట్టి ఇండియాకు దోలాలని అక్కడి సర్కారు తోటి ఇప్పుడు దేశాన్ని ఆక్రమించుకొని తిరుగుబాటు చేస్తున్న హౌతీలతోటి మాట్లాడేటందుకు యెమెన్కు వచ్చిన అంటున్నాడు పాల్ సారు. ఇక పోడు పోడుతోటే యెమెన్ వాళ్ళతోటి కలిసి నిమిషాకు ఏం కావద్దని ప్రార్థనలు కూడా చేసిండు ఇట్లా.
Muslims, Christians, for all people of all faiths, you are God. You are a God of miracles. You are God of wonders. There's nothing impossible with you. We, though we have some minor difference, but we agree for global peace and humanity and saving lives.
మరి ఈమె ఏం తప్పు చేసిందట అంటే, ఈ నిమిష అనేట ఆమె నర్సుగా పోయి ఆడొక దవాఖాన పెడదాం అనుకున్నది. అయితే అక్కడి చట్టం ప్రకారంగా లోకలోళ్ళు అయితేనే దందా పెట్టుకోవచ్చు, ఇక తెలిసిన మనిషే కదా అని మెహదీ అనేటైన పొత్తుగూడి దవాఖాన తెరిచిందట. అయితే ఆమె అక్కరున్నదని ఇండియాకు వచ్చినప్పుడు దవాఖానంతా నాదే అని కాగితాలు పుట్టించుకొని ఆల్చుకున్నాడట. ఇదేమని పోయి అడిగినందుకు ఆమెను బంధించి ఉల్టా ఆమె మీద కేసు పెట్టిండు, టార్చర్ చేసిండట ఆ మనిషి. ఇక అది తట్టుకోలేక ఆమె ఆయన జీవి తీసి సౌదీకి వారిపోతుంటే పోలీసు వాళ్ళు దొరకబట్టి జైలు వేసిరు. అక్కడి కోర్టు ఏమో ఉరిశిక్ష వేసింది. అయితే అక్కడి చట్టాల ప్రకారంగా బ్లడ్ మనీ అంటే చచ్చిపోయిన వాళ్ళ కుటుంబం వాళ్ళను బతిలాడుకొని ఎంత అడుగుతారో అంత పరిహారం కట్టిస్తే ఇడిచిపెట్టే చట్టం ఉన్నది. నిమిషా కుటుంబం వాళ్ళు కూడా 8 కోట్లు ఇస్తామని పోతే బాధిత కుటుంబం వాళ్ళు ఒప్పుకోలేదట. దాంతో శిక్ష ఖరారు చేయవలసిందే అనుకోవచ్చిర్రు. ఇక ఈ సంగతి ఎరకాయ అటు మన కేంద్ర సర్కారు కూడా ముంగటపడి యెమెన్ సర్కారులతోటి మాట్లాడిర్రు.
ఇంకా బాగా మాట్లాడదామంటే అక్కడేమో సర్కార్ ఏం లేకుండా అయిపోయింది, ఆడ తిరుగుబాటు నడుస్తున్నది. ఇక కేరళ ముస్లిం లీడర్ బాగా పేరు అయిన పెద్ద మనిషి అబూబకర్ ముస్లియార్ అనేటైనా కూడా యెమెన్ మత గురువులు పెద్ద మనుషులతోటి మాట్లాడిండు. ఇక అందరు కలిసి బాధితుని చుట్టాలతోటి మిలాఖత్ అయి పరిహారం తీసుకునేందుకు ఒప్పించే ప్రయత్నాలు చేస్తున్నారట ఇప్పుడు. దీంతో ఆఖరి నిమిషంలో సినిమాల లెక్కనే ఉరిశిక్ష వాయిదా పడ్డది. ఇక వాళ్ళు పైసలు తీసుకొని క్షమించడం అంటే ఆమె శిక్ష రద్దయితుంది. వాళ్ళు పక్క అట్నుంచి ప్రయత్నాలు చేస్తుంటే మన పాల్సార్ కూడా తెలిసిన పరిచయాలతోటి ఇట్నుంచి ఈయన ప్రయత్నాలు చేస్తున్నాడు. మరి పాల్సార్ ప్రయత్నం ఫలించి ఆమె నిడిపిస్తాడా లేదా అనేది చూడాలిగా.
ఇంటికి పర్మిషన్ కావాలని టౌన్ ప్లానింగ్ల దరఖాస్తు పెడితే చేతులు దడపందే పని కాదు. ఇంటికి మున్సిపాలిటీ నల్ల కనెక్షన్ కావాలంటే జేబులు దడపందే నీళ్లు రావు. ఇంటికి కరెంటు కనెక్షన్ ఇచ్చి మీటర్ ఫిట్టింగ్ చేయమని కరెంటు వాళ్ళ ఎంటబడి తిరిగితే గానీ పని కాదని ఆఫీసుల చుట్టూ చెప్పులు అరిగేటట్టు తిరిగి అనుభవమైన వాళ్ళంతా కథలు కథలుగా చెప్తుంటారు. ఇసోంటి కష్టాలు సామాన్యులకే ఉంటాయి. అదే పలుకుబడున్నోళ్లకు పతారున్నోళ్లకు అల్కగా ఇట్లాంటి ఇట్లా పనులు అవుతాయి అని అనుకుంటాం కదా. కానీ మన జిహెచ్ఎంసీ వాళ్ళు మొత్తం రివర్స్ ఉన్నారు. ఆ లెవెల్కైనా ఒకటే. అగో గట్లెట్లా అంటారా? చూసిరా పొరి ముచ్చటేందో.
అబ్బా, జిహెచ్ఎంసీలు అంటే జిహెచ్ఎంసీలే పోరి, వాళ్ళకు పోటీ ఎవరు రారు, వాళ్ళకు సాటి ఎవరు లేరు. సామాన్యులైన కేంద్ర మాజీ మంత్రులైనా లీడర్లైనా ఎవరైనా సరే మాకెవరైనా ఒకటే అంటారు కదా, మీరు దరఖాస్తు పెడితే మేము పని చేయాలనా, మాకేం పని లేదనుకుంటున్నారా, మీ పని చేసి పెడతానికే ఈడున్నామా మేము అన్నట్టే అలవాటైన తీరులో అద్భుతంగా పనిచేస్తుర్రనే అంటున్నారు అంతా. హైదరాబాద్ జూబ్లీ హిల్స్లున్న చిరంజీవి సారు ఇంటి చుట్టూ రిటైనింగ్ వాళ్ళు రిపేర్ చేపిస్తందుకు పోయిన నెల 5 తారీఖు నాడు జిహెచ్ఎంసీలకు దరఖాస్తు పెట్టిండు సారు. మీరు వచ్చి ఒకసారి చెకింగ్ చేసి కాగితం అప్ప పోరు అని దరఖాస్తు ఇచ్చిండు. అయితే నెల పోయి 2 నెలల దగ్గరకు వస్తున్నది కానీ జిహెచ్ఎంసీలకు తిరువాటం కానట్టున్నది. సారోళ్ళ ఇంటికి వచ్చింది లేదు, చూసింది లేదు, రిపోర్ట్ రాసుకొని పోయింది లేదు. సార్లకి ఎన్ని పనులు ఉంటాయి ఏం కదా, వాళ్ళు ఏమైనా పబ్లిక్ పని చేస్తే అందుకున్నారు కాదు కదా. ఇక అదే రీతిలో రానట్టున్నారు. నా ఇంటి గోడ నేను కట్టుకున్నా మళ్ళీ రూల్స్ పేరు చెప్పి గోడ కట్టొద్దని మీదకొస్తారు. ఈ జంజాటం ఎందుకని ముందు జాగ్రత్త కొద్దీ నేను మున్సిపాలిటీ వాళ్ళకు దరఖాస్తు పెట్టుకుంటే అసలే కాంతలేరు. ఇప్పటికైనా నేను పెట్టిన దరఖాస్తును తీసుకొని నా ఇంటి రిటైనింగ్ వాళ్ళను చూసి రెగ్యులరైజ్ చేసేటట్టు చూడురని చిరంజీవి సారు ఏకంగా హైకోర్టుకే పోయిండు. ఇక జిహెచ్ఎంసీలు పోయి చూసి చట్ట ప్రకారంగా అదేందో పనిచేయరని జిహెచ్ఎంసీలకు ఆర్డర్ వేసింది హైకోర్టు. చూడురి, చిరంజీవి సార్ అంటే సామాన్యుడేం కాదు కదా, పతారున్న మనిషే. అదిగాక కేంద్ర మాజీ మంత్రి కూడా, పద్మవిభూషణ్ పురస్కార గ్రహీత కూడా, కోట్ల మంది ఆరాధించే అభిమాన నటుడు. అటువంటి పెద్ద మనిషి రూల్స్ తప్పకుండా ఇంటి రిపేర్కు దరఖాస్తు పెట్టుకుంటే ఇగో ఇట్లున్నది జిహెచ్ఎంసీల వ్యవహారం. ఇక సార్ పరిస్థితే ఇట్లుంటే సామాన్యుల దరఖాస్తులను ఎంత బందోబస్తు పరిశీలిస్తారో ఇక వేరే చెప్పాలనా. ఇంత అద్భుతంగా పనిచేస్తున్న వాళ్ళకైతే మొక్కాలి అని అంటున్నారు దరఖాస్తులు పట్టుకొని నెలల కమాన మున్సిపల్ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్న బాధిత జనాలు.
మన దేశ పోళ్లకు ఎప్పుడెప్పుడు అందుబాటులోకి వస్తాయా అని ఏండ్ల సంధి ఎదురు చూసిన అమెరికా టెస్లా కంపెనీ వాళ్ళ కార్లు నిన్నటితో వచ్చేసినాయి. ఇక కార్ల తయారీ కంపెనీ పెడతారని కొన్నేండ్లు, ఏ లేదు లేదు కార్ల షోరూమ్ మాత్రమే పెడతారని ఇంకొన్నేండ్లు వెనక ముందైంది కథ. ఇక మొత్తానికి నిన్నటితోటి మోక్షం కలిగి కార్ల షోరూమ్ ఓపెన్ చేసిర్రు బొంబాయిలా.
అగా చూస్తున్నారా, మహారాష్ట్ర సీఎం ఫడ్నవీస్ సారు చేతుల మీదంగా పరదగుంజిన ఈ తెల్ల రంగు టెస్లా కారు చెక్కున ఎంత ముద్దుగా పడుతుందో మెరుసుకుంటా. ఎలాన్ మస్కోల టెస్లా కంపెనీ వాళ్ళ why model కారట ఇది. ఆ కంపెనీ వాళ్ళు తయారు చేసిన కార్లల్లా ఇదే అన్నిటికంటే ఎక్కువ అమ్ముడైన మోడల్ అట. ఇక ఇప్పుడు మన తాన కూడా అమ్మకాలు షురూ చేస్తున్నారు కంపెనీ వాళ్ళు. పొల్యూషన్ పొగ అనే ముచ్చటే ఉండదు, మొత్తం బ్యాటరీతో నడిచే ఈవీ కార్ అన్నట్టు. 15 నిమిషాలు ఛార్జింగ్ పెడితే చాలు 267 కిలోమీటర్ల దూరం పోతుందట. అసలు ఈ టెస్లా కంపెనీ కార్లు అంటే డ్రైవర్ లేకుండా నడిచే కార్లని మస్తు ఫేమస్ అయినాయి. కానీ మన దేశంలో రోడ్లు ట్రాఫిక్ని బట్టి ఆటో పైలట్ మోడ్కు ఆపరేటింగ్ పర్మిషన్ ఇత్తలేరట. అంటే కార్ల ఆప్షన్ ఉన్నా ఇప్పటికైతే డ్రైవరే నడపాలన్నట్టు. మరి అట్లుంటది కదా మన రోడ్లు. మన రోడ్ల మీద ఆటోలే ఆటో పైలట్ మోడ్లో తిరుగుతుంటాయి. ఇక 4.5 సెకండ్లలోనే గంటకు 90 కిలోమీటర్ల జోరు అందుకుంటది ఈ కారు. ఎక్కువలో ఎక్కువ 200 కిలోమీటర్ల స్పీడ్లో పోవచ్చునట. ఇక కారు లోపల చూడురు ఎంత ముద్దుగుందో. వెనక కూర్చునేటోళ్ళ కోసం పెద్ద స్క్రీను, ఆడాస్ ఫీచర్లు, వైర్లెస్ ఛార్జింగ్ పెట్టుకునే సవలతు, ఓ ఇట్లా రెండా మూడా అరొక్క సవలతు ఉంటుంది. మొత్తం అడ్వాన్స్డ్ టెక్నాలజీతో తయారైన కారు అన్నట్టు ఇది. అయితే అంత బాగానే ఉంది కానీ కారు ఖరీదు చూస్తేనే ముక్కిరిస్తున్నారట కొందామని ముంగటికి వచ్చిన వాళ్ళు కూడా. ఎందుకంటే ఇదే మోడల్ కారు రేటు బయటి దేశాలలో చాలా అగ్వలు వస్తుందట. చైనాలోనేమో 31 లక్షల చిల్లర ఉంటే జర్మనీ దేశంలో 46 లక్షలట. ఇక అమెరికాలో అయితే 38 లక్షల చిల్లర ఉంది. ఇక అదే మన తానైతే 61 లక్షలు పెట్టవలసి ఉంటుంది. అంటే చైనాలో కొంటే ఈసెంటి 2 కార్లు వస్తే మన తాన ఒక్కటే వస్తుంది అన్నట్టు. అంటే మన తాన ఆ లెవెల్ల ట్యాక్సులు ఉంటాయి అన్నట్టు. ఇక సీఎం సార్ను మంత్రులను గిన కూర్చోబెట్టి ఈ కారు ప్రత్యేకత ఏంది, పొల్యూషన్ కథ ఏంది, ఛార్జింగ్ పాయింట్లు ఎన్నెన్ని ఉన్నాయి అని ఇట్లా బల్లె పంతులమ్మ గనుక పిల్లగాళ్ళకు పాఠాలు నేర్పినట్టు అన్నీ ఒలిసినట్టు ముచ్చట్లు చెప్పుకోవచ్చింది ఆ కంపెనీ ఆఫీసర్ మేడం. ఇప్పటికైతే బొంబాయిలో పెట్టినాం, తర్వాత ఢిల్లీలో, బెంగళూరులో, చెన్నైలో అసుంటి పెద్ద పెద్ద సిటీలలో పెడతామంటున్నారట. మన హైదరాబాద్లో పెట్టే ఆలోచన ఉందో లేదో కానీ కొనేటోళ్ళు చాలా మందే ఉంటారు కావచ్చు అన్నట్టు. బొంబాయిలో పెట్టిన ఈ షోరూమ్ మీద ఇంగ్లీష్లో హిందీలోనే టెస్లా అని పేరు పెట్టిర్రు. మరి మన మరాఠీలో పెట్టారా అని కయ్యం పెట్టుకోగల ఆ భాషలో కూడా బోర్డు పెడితే బాగుండేమో ఫడ్నవీస్ సారు. ఆయనతో అద్దాలు వెలిగినాక ఆగ్రహించిన ఆ షోరూమ్ వాళ్ళు అలిగిపోయినా బాగుండదేమో.
షిరిడి సాయిబాబా కూడా తిరుపతి వెంకన్న స్వామితోటి పోటీ పడుతున్నట్టున్నాడు కదా. దేంట్లోనో అనుకునేరు భక్తులు సమర్పించే కట్న కానుకల లెక్కలల్లనో వల్ల. మొన్న గురు పూర్ణిమ ఉండే కదా, ఇక మన దేశపోలే కాకుండా దేశ విదేశాల నుంచి వచ్చిన భక్తులు 3 రోజుల పాటు షిరిడి సాయిబాబా గుడికి పోటెత్తిర్రట. వట్టికొచ్చిపోవుడే కాదు, బాబా గారి హుండీలా నిండిపోయేటట్టు కోట్ల రూపాయల కానుకలు కూడా వేసిర్రట. ఆల్ టైమ్ రికార్డు నమోదైందంటే చూసుకోర్రిగా కథ ఎట్లుందో.
దేశంలో టాప్ 10 ధనవంతులు ఉన్నట్టు టాప్ 10 దేవుళ్ళ లిస్టు తీస్తే అందులో షిరిడి సాయిబాబా కూడా టాప్ 5లో ఉంటాడేమో అనిపిస్తుంది. ఎందుకంటే మొన్న గురు పూర్ణిమ నాడు 3 రోజుల కానుకలు లెక్కేస్తే 6,31,31,367 రూపాయల లెక్క తేలిందట. వట్టిగా ఉండిలేసిన కానుకలేమో 1,88,00,000అట. ఇక కౌంటర్లు, ప్రత్యేక పాసులు, ఆన్లైన్ పేమెంట్లు, డెబిట్ క్రెడిట్ కార్డుల కలెక్షన్లు, చెక్కులు, డీడీలు, మనీ ఆర్డర్లు ఇట్లా మొత్తం 4,50,00,000 దాకా వచ్చినాయట. ఇక అందులో బంగారం, ఎండి కానుకలు కూడా ఉన్నాయి. 668 గ్రాముల బంగారం అట, అంటే 67 తులాలు అన్నట్టు. ఇక అట్లనే 800 గ్రాముల ఎండి అట, అంటే 80 తులాలు అన్నట్టు. బంగారం కానుకలలో ఒక కిరీటం కూడా కానుకిచ్చినట ఒక భక్తుడు. మొత్తం లెక్కేస్తే 6,31,00,000 మీద లెక్క తేలింది. ఇక ఇలా మనోలే కాదు, శ్రీలంక, జర్మనీ, కొలంబియా, అమెరికా అటువంటి దేశాలకి వచ్చిన బయటి దేశాల భక్తులు వేసిన కరెన్సీ కానుకలు కూడా ఉన్నాయట. అయితే ఇది ఆల్ టైమ్ రికార్డు కానుకల కలెక్షనే అంటున్నారట గుడి అధికారులు. మామూలుగా రోజు ఎట్లుంటుందో కానీ ప్రతి ఏడాది నడిచే గురు పూర్ణిమ కానుకలైతే ఎప్పటికప్పుడు కొత్త రికార్డులు నమోదు చేస్తున్నాయట. మరి సాయిబాబాకు ఇట్లా కానుకల మీద, ఎండి బంగారాల మీద అంత ఇంట్రెస్ట్ ఉండదు కదా, ఏం చేస్తారు ఇవన్నీ అని అంటే బాబా పేరు మీద సమాజ సేవకు వాడతామని చెప్తున్నారు. పేదోళ్లకు దవాఖాన్ల ఖర్చులు, పేద పిల్లల చదువుల ఖర్చుల కోసం వాడతారట. కానీ గురు పూర్ణిమ అప్పుడు ఏర్పాట్లు కూడా గట్టిగానే చేపించారట షిరిడీల గుడి అధికారులు. మొత్తానికి రిచెస్ట్ దేవుళ్ళ లిస్టుల షిరిడి సాయిబాబా వారికి కూడా టాప్ 10లో స్థానం దక్కేటట్టు గురుభక్తి ఉప్పొంగిచ్చిరు బాబా భక్తులు.
మన ఊర్లే యూత్ పిల్లగాళ్ళంతా ఖాళీగా ఉండకుండా ఏదన్నా పని చేసుకోండ్రా అని చెప్పేటట్టు అందరికీ స్ఫూర్తి నింపిన మా దోస్తు కోడికల కోటేశు విదేశాల మాస్టర్స్ చదివి మన ఇండియాకు వస్తున్నందుకు ఇవే మా స్వదేశాగమన శుభాకాంక్షలు అని చెప్పి పెద్ద పెద్ద బ్యానర్లు కట్టి ఎదుర్కొంటారు. అసొంటిది అంతరిక్షం పోయి 18 రోజులు ఆడుండి మళ్ళా భూమి మీదకి వచ్చిన ఆయనకి ఇంకెట్లా స్వాగతం పలుకుతారు? ఏకంగా ప్రధానమంత్రి, ప్రెసిడెంట్లే స్వాగతం సుస్వాగతం అని చెప్తారు.
మన ఇండియా అంతరిక్ష యానంలా కొత్త చరిత్ర రాసిండు కదా శుభాంశు శుక్లా అన్న. ఇండియా నుంచి ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కు పోయి తిరిగి వచ్చిన తొట్ట తొలుసూరి మనిషిగా రికార్డులు రాసిండు. మొన్న జూన్ 25 తారీఖు నాడు ఎలన్ మస్క్ అన్న కంపెనీ తయారు చేసిన స్పేస్ ఎక్స్ రాకెట్ల ఇంకో ముగ్గురుతోటి కలిసి ISSకు పోయిండు శుభాంశు అన్న. 18 రోజులు ఆ నలుగురు ఆనే ఉన్నారు. మంచిగా ఇయ్యాల ఏం గడబిడ లేకుండా భూమి మీదకు దిగిరు. అమెరికా కాలిఫోర్నియా దగ్గరున్న సముద్రంలో అలా క్యాప్సూల్ దిగింది. అదివరకే వాళ్ళు దిగే జాగల పడవలేసుకొని సిద్ధంగా ఉన్నారు సిబ్బందోలు. ఇక దిగంగానే జప్పన పోయి క్యాప్సూలకి వెళ్ళి నలుగురిని బయటకు తీసిరు. ఇక మన శుభాంశ్ అన్న బయటకు రాగానే నవ్వుకుంటా చెయ్యూపిండు సుడూరి.
ఇక వీళ్ళందరినీ వారం రోజులు భూమి మీద వాతావరణం అలవాటు అయ్యేదాకా క్వారంటైన్లు ఉంచుతారట. అవో గట్లెందుకంటే ఇన్నొద్దులు అంతరిక్షంలో ఉండొచ్చిరు కదా, ఇక ఆడనేమో గాలి తేలినట్టే ఉంటుందే. జరసేపు గిర్రగిర్ర తిరుగుకుంటా దాళ్ళ దాడి ఆడితేనే నెత్తి గిర్రన తిరుగుతుంది. అసొంటిది అంతరిక్షంలో ఉండొస్తే నెత్తి అంతా గిర్ర గిర్ర తిరిగినట్టు అవుతుంది కదా, మొత్తం బేవాష్ అయిపోతారు. అందుకే ముందు జాగ్రత్త కొద్దీ వాళ్ళు ఎప్పట్లెక్కనే మళ్ళీ నిమ్మలమైరని రిపోర్ట్ వచ్చినాకనే బయటకు ఇడిచిపెడతారు అన్నట్టు. మరి అంతరిక్షం పోయి ఏమేం చేసిరంటే అంతరిక్షంలో పంటలు ఎట్లా పండిస్తారు, గాలి ఎట్లున్నది, వాతావరణం ఎట్లున్నది, జీవులు బతుకుతున్నాయా, గాలి ఉన్నదా, ధూళి ఉన్నదా అని ఓ 60 తీర్ల పరిశోధనలు చేసిరట. ఇక వీళ్ళు ఇట్లా భూమి చుట్టూరుకం 18 రోజులలో 96.5 లక్షల కిలోమీటర్లు తిరిగిర్రు. 230 పొద్దు పొడుపులను చూసిర్రు. ఇక అక్కడ సుభాష్ అన్న దిగేదంతా యూపీ లక్నోలు ఉన్న వాళ్ళ అమ్మనాయనలు లైవ్లో చూసిర్రు. సుభాష్ అన్న చదివిన స్కూల్లో పెద్ద స్క్రీన్లు పెడితే బడి పిల్లలు, ఆఫీసర్లు, చుట్టాలు అందరితోటి కూడి దిగేదంతా చూసి వాళ్ళ అమ్మ కళ్ళ నీళ్లు తీసింది. కేక్ కోసి సంబరాలు చేసుకున్నారు అంతా. ఇక పిల్లలు దేశభక్తి పాటలు పెట్టుకొని ఎగిరిర్రు. అటు ప్రధాని మోడీ సార్ కూడా సుభాష్ అన్నకు శుభాకాంక్షలు చెప్పిండు. మన దేశం పేరును నిలబెట్టినామని తారీఫ్ చేసిండు.
బంగారం ధరలు పెరిగిన కానుంచి బద్మాషోళ్ళ కండ్లైతే ఓరుస్తూనే లేవు కదా. మెడల మీద ఈసమెత్తో మాసమెత్తో అవు పడతాయిపే ఆ బుక్క పెడుతుర్రు. ముఖ్యంగా దుకాణాలు నడిపించే అమ్మలు, అవ్వలు, అక్కలు మీరు ఇంకా జాగ్రత్తగా ఉండాలి, మళ్ళా చెప్పలేదనద్దు. అల్కగచ్చి కళ్యమాకు తెంపినట్టే దుకాణాలలో ఉండే ఆడోళ్ళ మెడల బంగారు గొలుసులు ఎక్కువ తెంపకపోతున్నారు దొంగ బడవేగాళ్ళు.
అన్యాయం పాడుగాను దొంగ పోరలు బాగా బరిదెగిచ్చి తిరుగుతున్నారు కదా, పెయిల ఎవరి భయం లేకుండా అయిపోయింది. వరంగల్ జిల్లా వర్ధన్నపేట కాడ మెయిన్ రోడ్డుకే చిన్న షాయ హోటల్ నడిపించే ఈ 65 ఏళ్ల పూరి అనే అవ్వ మెడలకెళ్ళి అలక గోపితాడు వెండి గొలుసును తెంపకపోయిరట దొంగ బడివేగాళ్ళు. పూరవ్వా చెప్పు ఏమైందో?
కుట్టి మీద వచ్చి ఫస్ట్ చే అడిగిర్రు. చేయలేదు సార్, నేను చేయలేదన్న. చేయకుంటే అమ్మ వాటర్ బాటిల్ అయినా ఉంటే ఇయ్యి అన్నారు.
మరి నీళ్ళ బాటిల్ అడిగితే నువ్వేమన్నావు?
ఒకటైనా ఉంటే చూడమ్మా అంటే పిచ్చికి వెళ్ళిపోయినా. ఏ ఒకళ్ళు మేడ పట్టుకున్నారు, ఒకళ్ళు వెనక పట్టుకొని ఇట్లా పట్టి ఇట్లా గుంజి నన్ను పడేసారు వెనక మరలా.
అయ్యో మరి నువ్వు మొత్తుకోలేదా?
కాలుతో తన్నప్పుడు లబ లబ మోతుకున్నా. మోతుకుంటే ఎవరు తెలియరు. ఈడ
షీ ఘోరమైపోయా కదా, అలా తాడు దెంప ఏమేమి ఎత్తుకపోయారు ఇంతకు?
3.5 బంగారం, 7 తులాలేమో ఎండి.
అగో 3.5 తులాల పుస్తెల తాడంటే అదే 3.5 లక్షల మాలున్నది కదా. 7 తులాల వెండి అంటే అటు ఇటు అయినా 8,000 ఉంటుంది. ఎన్నేళ్ళు కష్టపడి సొమ్ములు చేయించుకున్నదో అవ్వ, నిమిషంలో బండి మీద వచ్చి కొట్టేసుకొని పోయే దొంగలు. పెయ్యి మీద వేసుకున్న బంగారాన్ని ఇట్లా దోసుకుంటున్నారని ఇంట్లో పెడితే అట్లా కూడా ఎత్తుకపోవట్టే, బ్యాంకులో పెట్టుకుంటే ఆడ కూడా గ్యారెంటీ లేకుంటే అయిపోయా.
సీసీ కెమెరాల పుణ్యమా అని చాలా వరకు దొంగల పర్ఫార్మెన్స్ను కండ్లార చూడగలుగుతున్నాం నిన్నయాల. ఇక ఇంతకుముందు ఆ సవలతు లేకుండే కదా, దొంగలు కూడా కెమెరాలకు అంతో ఇంతో రెస్పెక్ట్ ఇవ్వబట్టే. ఇక అట్నే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలున్న నాటుకోళ్ల ఫారాల మీద పడ్డాయి దొంగోళ్ళ కండ్లు. అయితే కెమెరాలు పెట్టిన కోళ్ల ఫారాల కన్నా కెమెరాలు లేని కోళ్ల ఫారాలను సెలెక్ట్ చేసుకొని మరీ కోళ్లను మాయం చేస్తుర్రట.
టెక్నాలజీ ఎంత పెరుగుతుందో దొంగతనాలు కూడా దానికి సమాన నిష్పత్తిలో పెరుగుతున్నాయని చెప్పాలి. కష్టం శాతగాని సన్నాసులు మోపై అల్కగా సంపాదించవచ్చునని దొంగతనాలకు మంచిగా ఎగబడుతున్నారు. సీసీ కెమెరాలు లేని జమానాల దొంగల పనితనం అవపడకపోతుండే, కానీ ఇప్పుడు ఆ మూడో కన్ను పుణ్యమా అని దొంగల పర్ఫార్మెన్స్ మంచిగా చూడగలుగుతున్నాం. పోలీసు వాళ్ళకు కూడా పని అల్కగా అవుతుంది. ఇక అసలు ముచ్చట ఏంటంటే సీసీ కెమెరాలు పెట్టిన ఈ నాటుకోళ్ల ఫారంలో దొంగతనం. ఇగో షెడ్డుకున్న వెనక తలుపు గొల్లెం వీరగొట్టి మెల్లగా లోపలికి దూరిండా, చక్కగా మూలకున్న కోళ్ళ గుంప దిక్కు ఓబోయిండు. ఇక అంతల్నే కెమెరా కనిపెట్టి కుయ్యి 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 అని సైరన్ మోగింది. అంతే, పరుగో పరుగు పెట్టి వచ్చిన తొవ్వల్నే వంగి జంపైండు అడికెళ్ళి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల కేంద్రంలో సాయిబాబా గుడికాడ ఈ మోదుగు ప్రభాకర్ అన్న కోళ్ల ఫారం అట ఇది. కెమెరాలు పెట్టింది కాబట్టి బచాయించిండు.
ఫామ్లో లేని సమయంలో గుర్తు తెలియని వ్యక్తి కోళ్లను దొంగతనం చేసేందుకు ప్రయత్నించిండు. ఈ షెడ్లో సీసీ కెమెరాలు ఉండటం వల్ల అలర్ట్ సైరన్ రావడంతో భయపడి పారిపోయిండు. మరి నాటుకోళ్లు దొంగతనాలు చేసే వ్యక్తులు ఎక్కువయ్యారు కాబట్టి మరి పోలీసులు దృష్టి సారించి ఈ దొంగతనాలు అడ్డుకట్ట వేయాలని కోరుతున్నాను.
ఇక లేకుంటే మాత్రం ఇగో అదే మండలం అనంతరంలో ఈ నారా అన్వేష్ అనేటైనా పెట్టిన కోళ్ల ఫారంలో పడ్డట్టు పడి కోళ్లను మాయం చేస్తుండే కావచ్చు. ఇంటి ఆమెకు పానం బాగలేదని దవాఖానకు పోయొచ్చేటాలకి ఏం తక్కువ 70,000 రూపాయల ఇలువగల నాటుకోళ్లు మాయం చేసిరట దొంగ కోళ్ళు పట్టేటోళ్ళు.
9వ తారీఖు నేను మా వైఫ్ని హాస్పిటల్కి తీసుకెళ్లడంతో దుండగులు కొంతమంది వచ్చి వెనక డోర్ పలగొట్టుకొనేసి ఒక 70-80 వేల రూపాయలు గల నాటుకోళ్ళని తీసుకొని వెళ్ళారు. నేను జూలూరుపాడు పోలీసులకు ఫిర్యాదు చేశాను.
ఇక నాటుకోళ్ళ టేస్ట్ అంటే కోసుకుంటున్నారు కదా జనాలు ఈ నడుమ. కిలకు 500 నడుతున్నట్టుంది. పెంచితే మంచిగా లాభాలు వస్తాయి కదా అని ఆశపడితే దొంగల పాపిష్టి కళ్ళు పడబట్టే పోతవాయ ఖర్చుల ఖర్చు. అప్పు చేసైనా సీసీ కెమెరాలు అయితే పెట్టుకో అన్వేషు, లేకుంటే దొంగల అన్వేషణకే చిక్కి పురాగా కల్లాసైతావు మరి.
పుష్ప సినిమాల పోలీసోళ్లకు దొరకకుండా ఎర్రచందనం మొద్దుల లారీని గాల్లో ఎగిరేసుకుంటా నడిపి తప్పించుకుంటాడు హీరో పుష్ప. కానీ బయట అట్లా నడుస్తుందా వల్ల? హీరో కాబట్టి లారీని గాల్లో నడుపుతాడు కానీ అందరితో అవుతుందా? ఇక చూడు రాదుర్రి, ఎవ్వరికి అనుమానం రాకుండా టేకు మొద్దులను ట్రాలీలు వేసుకపోతుంటే కనిపెట్టి ఎట్లా దొరకబట్టిర్రో. అసలు పుష్ప సినిమాల చేజింగ్ సీన్ చూసినట్టే అనిపించింది అనుకో రాదుర్రి ముచ్చట చూస్తుంటే.
ముంగట స్మగ్లర్ గాల ట్రాలీ, వెనుకనేమో కారు. దొరకబడదామని ఎంత హారన్ కొట్టినా సైడ్ ఇవ్వకుండా కట్లు కొట్టుకుంటా దంచుకపోతా ఉండా బొలెరో బండోడు.
ములుగు జిల్లాల నిన్న అర్ధరాత్రి ఓ 10-15 కిలోమీటర్ల దాకా నడిచింది సినిమా టైపు చేజింగ్ సీన్. లాస్ట్కు వాజేడు మండలం గణపురం ఊరవతల దొరకబట్టిర్రు. కాకపోతే వెనకపడ్డ చేజింగ్ చేసి పట్టుకున్న వాళ్ళు పోలీసు వాళ్ళు గారట. ఈ ట్రాలీల టేక్ కట్టలు దాసుకపోతురని చెప్పి కనిపెట్టిన ఓ కార్ల పోతున్న కొందరు యూత్ పిల్లగాలట. వెంకటాపురం ఫారెస్ట్ రేంజ్ ఆఫీసులకు అప్పచెప్పి పోయిరట. ఇక వీళ్ళు ఎంట పడుతున్నారని పసిగట్టి దూరంగా బండి ఆపి పారిపోయిండట డ్రైవర్ పుష్పరాజు. ఇక చూడు మీద ఉనక పొట్టు బస్తాలు, కిందన్ని టేకు మొద్దులు. ఎంత పెద్ద టేకు చెట్టును పోతం పెట్టిర్రు గాని అనుమానం రాకుండా బాగానే సెట్ చేసిర్రు, అయినా దొరకబట్టిర్రు. ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్ జిల్లా కొత్తపల్లి ఫారెస్ట్ ఏరియాకెళ్ళి వెంకటాపురం మీదంగా పట్టుకొచ్చి వరంగల్, హైదరాబాద్లలో అమ్ముతున్నారట. మరి గింత బాజాప్తా రాష్ట్రాలకు రాష్ట్రాలే దాటిస్తున్నారంటే అడుగడుక్కు అడవి శాఖ పోలీసులు పెట్టిన చెక్ పోస్టులలో చెకింగులు ఎంత చక్కదనాలు నడుస్తున్నాయో అర్థమవుతుంది అనుకుంటున్నారట ఈ చేజింగ్ ముచ్చట ఎరికైనా కామన్ పబ్లిక్ అంతా.
ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉంటుంది TV9.